విశాఖ నుంచి అనంతపురం తీసుకొస్తున్న రిమాండ్ ఖైదీ పరారయ్యాడు. మార్కాపురం వద్ద రైలు నుంచి తప్పించుకున్నాడు. మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీప్రసాద్ అడిగి తెలుసుకుందాం. లక్ష్మీప్రసాద్, పోలీసుల కళ్లుగప్పి ఖైదీ ఎలా పరారయ్యాడు?
అశ్విని, నిన్న నిన్న ఉదయం విశాఖపట్నం నుంచి అనంతపురం తీసుకొస్తున్న రిమాండ్ ఖైదీ నరేష్, ఇతను గంజాయి అక్రమ రవాణా చేస్తూ పట్టుబడ్డాడు. ఇతన్ని ఆ, అనంతపురం కోర్టుకు తీసుకొస్తున్నారు. రైల్లో తీసుకొస్తుండగా మార్కాపురం వద్ద పోలీసుల కళ్ళు గప్పి అతను తప్పించుకున్నాడు. ఆ ఇతన్ని ఈ తప్పించుకున్న విషయము హెడ్ క్వార్టర్ కు పోలీస్ హెడ్ క్వార్టర్ కు విషయం తెలియజేశారు. అదేవిధంగా ఎవరైతే వెంట ఆ అతనితో పాటు వస్తున్న పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తం మీద అక్కడ చుట్టుపక్కల పోలీస్ స్టేషన్ కు ఇన్ఫార్మ్ చేసి, అంటే చుట్టుపక్కల ఉన్న పోలీస్ స్టేషన్లకు అన్నిటికీ సమాచారం అందించి మొత్తము వెతకటం మొదలు పెట్టారు. నిన్నటి నుంచి అంటే అర్ధరాత్రి తప్పించుకోవడంతో అర్ధరాత్రి నుంచి ఇప్పుడు దాకా ఇంకా వెతుకుతున్నారు. ఇతని ఆచూకీ దొరకలేదు. అంటే ఈ యువకుడు ఆ గతంలో కూడా చాలా నేరాలు చేసినట్లుగా పోలీసులు చెప్తున్నారు. ఈ తప్పించుకున్న విషయం మీద స్థానిక పోలీస్ స్టేషన్లలో సమాచారం ఇచ్చి ఆ ఫోటోను కూడా పంపించడం జరిగింది. అశ్విని.
ధన్యవాదాలు లక్ష్మీప్రసాద్.